జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వరాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ వ్యవహారం, భారత్ స్థాయి ప్రపంచ దేశాలన్నిటికీ చక్కగా తెలిసింది, అర్థమైంది. భారత్ సూపర్ పవర్గా ఎదిగిపోయే క్రమంలో ఉంది అనే దశలో కొంచెం బాధ పుట్టి అమెరికా కొన్ని చర్యలు తీసుకుని మనం రష్యా దగ్గర ఆయుధాలు కొంటున్నాం అని మన మీద దిగుమతి ఎగుమతి సుంకాలు భారీగా పెంచింది. దాని ప్రభావం మనం కొన్ని వ్యవస్థల మీద పడింది, ముఖ్యంగా ఆక్వా రంగం మీద. సరే, ప్రతికూల పరిస్థితుల్లో దాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి అన్ని వ్యవస్థలు ఏ వ్యవస్థను సిద్ధంగా ఉండాలి. ఇక్కడ అమెరికా మనల్ని పెంచేసి ఏదో ఊడపొడి చేద్దాం అనుకుంటే లేదు. అమెరికాకి F-35 వంటి యుద్ధ విమానాలు ఆర్డర్ని భారతదేశం కూడా రద్దు చేసింది. టిట్ ఫర్ టాట్ అంటారు దీన్ని. ఎందుకంటే ఇవాళ అన్ని అవకాశాలు ఉన్న భారతదేశాన్ని దూరం చేసుకుంటే ఏ దేశం కూడా మనగలిగే పరిస్థితి లేదు. భారతదేశం అన్ని ప్రపంచానికి అవసరమైన దేశం. అదే సందర్భంలో ఈరోజు అమెరికా పర్యటనలో పాకిస్తాన్ అధ్యక్ష మిలిటరీ అధిపతి మునీర్ రకరకాల వ్యాఖ్యలు చేశారు. మమ్మల్ని ఇబ్బంది పెడితే మా దగ్గర ఉన్న అణుబాంబుల్ని ప్రయోగించి భారత్ మీద అణుబాంబుల్ని ప్రయోగిస్తాం, సగం ప్రపంచం నాశనం అయిపోతాం, తోక తోటకూర ఏదో మాట్లాడేది. ఏంటంటే 3 రోజుల్లో 22 నిమిషాల్లో భారత్ పరాక్రమం చూసి మోకరిల్లి కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుందాం అన్నది పాకిస్తాన్. కాబట్టి ఏంటంటే అక్కడ భారత్ను బూచిగా చూపించి ప్రతిసారి రాజకీయం పాకిస్తాన్లో జరిగేది, అంతకు మించి ఏం కాదు. ఆ ఆనకట్ట కడితే ఆనకట్ట మిసైల్స్తో కూల్చేస్తట ఈ వస్తాదు. వీళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ చైనా దగ్గర కొన్నవి ఎలాంటివి పనిచేసే మొన్న ఆపరేషన్ సింధూర్లో బయటపడింది. ఇటువంటి వ్యక్తులకి, ఇటువంటి దేశాలకి సహకరించి భారత్ని దెబ్బతీయాలని అమెరికా అనుకుంటే మీకున్న ధైర్యం ఏంటంటే మా దగ్గర కొంతమంది మీకు సహకరించే వాళ్ళు ఇక్కడ ప్రభుత్వానికి, దేశానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఉన్నారని వ్యవస్థల్ని ధిక్కరించి మాట్లాడి దేశంలో అంతర్గత కలహాలు సృష్టించి చేద్దామని. ఎప్పుడో ఈస్ట్ ఇండియా కంపెనీ కాలం నుండి, అంతకు ముందు నుండి కూడా మా భారతదేశంలో ఉన్న వాళ్ళు పొడిచిన వెన్నుపోట్ల వల్ల ఎవడన్నా ఇక్కడికి వచ్చి మా భారత్ మీద దండయాత్ర చేయగలిగాడు, కానీ మీ ప్రతాపంతో అయితే కాదు. ఇది తెలుసుకోవాలి. ఇప్పుడున్న వాతావరణం వేరు, ఇప్పుడున్న భారతదేశం వేరు, ఇప్పుడున్న భారత పౌరులు వేరు. మా దేశం జోలికి వస్తే ప్రభుత్వానికి అండగా ఉంటాం. మా ప్రభుత్వం మిలిటరీకి, త్రివిధ దళాలకి ఇలాగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. ఆర్మీ చీఫ్ నిన్ననే ప్రకటించారు, ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది, మీరు చేయాలి చేసుకోండి, నిర్ణయం తీసుకోండి అని. అటువంటి పరిస్థితి ఉంది. భారత్ జోలికి వస్తే ఎవరికీ కూడా మనుగడ ఉండదు. ఇంకా ఆక్వా రంగానికి సంబంధించిన ఇబ్బందులు, 50% రేట్లు పెంచితే ఎక్స్పోర్టర్స్ రేట్లు తగ్గిస్తున్నారట. మీరు సరుకు కొని అక్కడికి వెళ్ళాక ఎక్స్పోర్ట్ ట్యాక్స్ కడితే ఎక్స్పోర్ట్ ట్యాక్స్ మీద ఇది వేసి అయితే అమ్ముకుంటారు. వాళ్ళు నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే మానేసుకుంటారు. వాళ్ళకి తెలియాలి కదా, ఒక మంచి గొప్ప నాయకుడిని ఎన్నుకున్నాం, దోల తీరిందని. ఇక్కడ రేట్లు తగ్గించాల్సిన అవసరం మీకంటే 120 కేజీ 120కి 60 రూపాయలు ట్యాక్స్ అనుకున్న ఉదాహరణకి నాకు మ్యాథమెటిక్స్ పెద్దగా తెలియవు. 180 మీరు ఎక్స్పోర్ట్ చేయండి, కొనుక్కుంటే కొనుక్కుంటారు, పోతే పోతారు. వాళ్ళు ప్రజలు కావాలంటే 180 మీద 200 300 వేసి కొనుక్కుంటారు. మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? రైతుకి రేటు తగ్గించాల్సిన అవసరం అంటే అక్కడ ట్యాక్స్ పెరిగితే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ పర్చేజింగ్ రేటు తగ్గిస్తారా? ఏమో ఏ వ్యవస్థ చూడండి, అక్క రైతుని ఇంకో రైతుని ఇంకో రైతుని మీరే దళారులే బతకాలా, రైతులు పోవాలా? మరి ఎన్ని ప్రభుత్వాలు మన ఈ విషయంలో ఎందుకు ఆలోచించవు? Why not ప్రభుత్వం ఎందుకు వ్యాపారం చేయకూడదు? ఇలాంటి వాళ్ళని పక్కకు తీసి డైరెక్ట్ ప్రభుత్వం కొన్న ప్రభుత్వం ఎక్స్పోర్ట్ చేసి వింగ్ ఎందుకు చేయకూడదు అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. ఇప్పుడు మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో రేషన్ బియ్యం చూస్తున్నాం. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఎక్స్పోర్ట్ అయిపోతుంది. ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా ఏం చేసినా. దీని ప్రత్యామ్నాయం ఏంటి? ఇక్కడ ప్రజలు వద్దనుకుంటున్నారు, రేషన్ బియ్యం అమ్ముకుంటున్నారు. వారికి ఆల్టర్నేటివ్గా డబ్బులు ఇవ్వాలి. ఇదే రేషన్ బియ్యం ఈస్ట్ ఆఫ్రికా దేశాలకు వెళ్ళి కేజీ 60 రూపాయలకు అమ్ముతున్నారట. ప్రభుత్వం ఎందుకని రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వ సహకారంతో, విదేశాంగ శాఖ సహకారంతో ఈస్ట్ ఆఫ్రికా దేశాలకి 60 రూపాయలకి ఎక్స్పోర్ట్ చేస్తే మన రైతులకి గిట్టుబాటు ధర వస్తుంది. అందులోంచి ప్రభుత్వానికి ఆదాయం కూడా వచ్చి ఇదే రేషన్ బియ్యం ప్రభుత్వం తన జేబులో డబ్బులు తీయకుండా గడపచ్చు కదా, నడపచ్చు కదా. నేను రెండు తెలుగు రాష్ట్రాల సివిల్ సప్లై శాఖ మంత్రులు మా నాదెండ్ల మనోహర్ గారిని కానీ ఉత్తమ్ కుమార్ గారిని కానీ ఈ విషయంపై దృష్టి పెట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రజలు వద్దనుకున్నప్పుడు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు అమ్ముకొని తక్కువ రేటుకి అమ్ముకొని అక్కడ ఎవడో బజ్జివాడు బయలుదేరి ఇదే వ్యాపారం ప్రభుత్వం చేసే ఆదాయం సంపాదించవచ్చు. కానీ ప్రభుత్వం వ్యాపారం చేయకూడదని ఏమైనా నియమాలు ఉన్నాయా?
ఎక్కడైతే మన రైతు భద్రత, మన ప్రభుత్వానికి ఆదాయం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. కానీ ఎవడో దళారీలు, సిండికేట్లు, మాఫియాలు ప్రతి రంగంలోని, ఒక వ్యవసాయమే కాదు, ఏ రంగంలోకి వెళ్తే అక్కడ ఇది. ఇటువంటి ఆలోచన విధానంతో ప్రభుత్వం ముందుకెళ్తే ప్రజలకి న్యాయం జరుగుతుంది. అనేక విధాల ప్రభుత్వం దగ్గర ఆదాయం ఉంటే ఎన్నో పన్నులు తగ్గించవచ్చు, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయించవచ్చు. ఏంటి ఇంకా సూపర్ సిక్స్, సూపర్ సిక్స్లో భాగంగా ఆగస్టు 15 నుండి బస్సుల్లో ఉచిత రవాణా, ఉచిత ప్రయాణం స్త్రీ శక్తి పథకం ద్వారా. అది ఎన్నికల్లో హామీ ఇచ్చారు, అమలు చేస్తున్నారు. అబ్బెబ్బెబ్బెబ్బే, స్టార్ లైనరు, ఏసీ, స్లీపరు, ఫ్లైటు ఇవన్నిట్లోనే ఇవ్వట్లేదు, మోసం చేశారండి. ఏమో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ వీటిల్లో ఇస్తున్నారు. సప్తగిరి, తిరుమల, తిరుపతి మధ్యన ఇవ్వరు. ఏమిటి మీకు వచ్చిన ఇబ్బంది? ఒక డేటా తీసుకుని స్టాటిస్టిక్స్, మహిళల ప్రయాణం ఎలా ఉంది అన్నది చూసుకుని వాస్తవానికి ఒక జిల్లా పరిధిలో అనుకున్నారు. ఓ టీజర్ వదిలారు. మీ మాటలు విని మీ కౌంటర్ ఇవ్వడానికి ఈరోజు సూపర్ సిక్స్ అక్కడ వెళ్ళి మహిళలకి లేని ఇబ్బంది మీకేంటి? వాళ్ళు అడిగారా ఏసీలో మాకు ఫ్రీ ఇమ్మని? అసలు ఎవరు అడగలేదు. ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చారు, ఇవ్వగలిగినంత ఇస్తారు. మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఇందులో మోసం ఏంటి? ఎన్నికల్లో ఇప్పుడు ఉచిత ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అన్నారు, ఈ ఏసీలో వాటిల్లో అని ఇవ్వట్లేదని మీరు అంటున్నారు. ఏసీ బస్సులో కూడా మీకు ఫ్రీగా ఇస్తామని అంటారా అని అన్నారా ఎలక్షన్ మేనిఫెస్టోలో? లాంటి మీరు కన్స్ట్రక్టివ్ విమర్శలు చేయాలి. ప్రతిపక్షం అన్నది ప్రతిపక్షం ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ అధికార పక్షం కన్నా ప్రతిపక్షానికి బాధ్యత ఎక్కువ ఉంటుంది. తప్పులు జరిగినప్పుడు వేలెత్తి చూపించాలి. అది మానేసి ఇక్కడ మీకు నాయకుడు ఉన్నాడు, తయారయ్యాడు కొత్తగా. మీ పాత నాయకుడు అంటే మీరు బయటకు వచ్చారు కాబట్టి కొత్తగా తయారయ్యాడు, కొంచెం పాదయాత్రలు అవి చేసి షైన్ అయ్యాడు. ఈరోజు ఓట్లు దొంగతనం ఏమో మహారాష్ట్రలో జరిగింది, బీహార్లో జరుగుతుంది అంటారు. మరి కర్ణాటకలో ఓట్లు దొంగతనం మీరు చేశారా? మీరు ఎలా గెలిచారు? ఇప్పుడు వాళ్ళు ఓట్లు దొంగతనం చేసి గెలిస్తే అండి, మీరు కూడా గెలిచిన చోట్ల మీరు ఓట్లు దొంగతనం చేసి ఉండాలి. మరి దేనికన్నా మీరు గెలిస్తే ప్రాపర్ ఎలక్షనా? కర్ణాటకలోని, తెలంగాణలోని, రాజస్థాన్లోని మీరు ఓడిపోతే ఓట్లు చోరీయా? దానికేమో ఎలక్షన్ కమిషన్ 30 మందికి పర్మిషన్ ఇస్తే లేదు లేదు 300 ఎంపీలు వెళ్తాం అంట. ఎక్కడన్నా గవర్నమెంట్ నడిపిన ఆ చరిత్ర ఉన్న పార్టీ నుండి వచ్చిన మనుషులైన మీరు, మనం రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ధర్నాకి 1000 మంది వెళ్తాం, రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఓ 10 మందినో ఆరుగురినో ఐదుగురినో పంపుతారు. ఒక కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుండి మొదలుకొని ఎక్కడైనా సరే కనీసం కామన్ సెన్స్ లేదు. పార్లమెంటేరియన్స్ ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. 300 మంది వెళ్ళిపోతారా ఈసీకి? అందులో ఎవరు మాట్లాడతారు? 300 మంది మాట్లాడేస్తారా?
మినిమం కామన్ సెన్స్ ఉండాలి. మీకు ఏంటంటే అర్జెంటుగా ఈసీని అది తీసి మీకు కావాల్సిన వాళ్ళందరినీ ఓట్లు మీ వచ్చేది. ఒక్క 2 సార్లు యూపీఏ గవర్నమెంట్ని చూసినందుకే ఆ రోజుల్లో తక్కువ రేట్లు ఉన్న టైంలోనే మీ బావగారు రాహుల్ గాంధీ గారు 58 కోట్లు సంపాదించారు. ఇంకా ఈడీకి దొరికింది, దొరకం చాలా ఉన్నాయి. మరి ఇప్పుడున్న రేట్లలో మీకు మళ్ళీ అవకాశం ఇస్తే అసలు ఈ అభివృద్ధి, మనం ఈవేళ అనుభవిస్తున్న ఫెసిలిటీసు, ఇంత హైవే రోడ్సు, ఈ ప్రతి రైల్వేలో జరుగుతున్న అభివృద్ధి, ఇవన్నీ కనీసం మీ ప్రభుత్వాల్లో ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ యూపీఏ 1లో కానీ యూపీఏ 2లో కానీ అంత ముందు కానీ రైల్వేలో కేటాయింపులు ఉన్నాయా? ఏ రైల్వేలో అయినా పూర్తి చేశారా? ఏం చేయాలి? మీకు అధికారం ఇచ్చేస్తే ఏం చేస్తారు? మళ్ళీ మధ్య ప్రాచీన యుగాన్ని తీసుకుపోతారు. కాశ్మీర్ పక్కన పాకిస్తాన్కి జీ హుజూర్ అంటారు, బంగ్లాదేశ్కి జీ హుజూర్ అంటారు, చైనాకి జీ హుజూర్ అంటారు. ఈవేళ ఎవరికి జీ హుజూర్ అనకుండా సమర్థవంతంగా భారతదేశాన్ని నడుపుతున్న నాయకత్వం ఉంది. అది చైనా అవ్వచ్చు, అమెరికా అవ్వచ్చు, ఎవరికి కూడా సలాం కొట్టే ప్రసక్తే లేదు. మనం మేక్ ఏ మేడ్ ఇన్ ఇండియా అనే స్లోగన్ తయారు చేస్తాం. మన రైతులు కూడా వ్యవసాయ ఉత్పత్తుల్ని మీరు అమెరికా మానేసుకుని ఇంకో చోటకి ఆల్టర్నేటివ్ మార్కెట్ వెతుక్కోవాలి. కానీ ఈ దళారులు ఎవరో అక్కడ ఎక్స్పోర్ట్ ట్యాక్స్ పెంచితే అది దళారుల బాధ్యత, రైతుల బాధ్యత కాదు. ప్రభుత్వాలు ఇందులో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలి. ఆక్వా రైతుల్ని మనోధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత ఏపీ ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఎవరైతే ఎక్స్పోర్ట్ కంపెనీస్ ఉన్నాయో ఈ రేటు కొంటారా, కొనకపోతే వేరే ఆల్టర్నేటివ్ చూసుకోమా, లేకపోతే ప్రభుత్వం వ్యాపారంలో దిగమంటారా అని ఖచ్చితంగా చెప్పిన రోజుని ఈ సోకాల్డ్ ఎక్స్పోర్టర్స్ కానీ, ఈ లోకల్గా ఉండే దళారీలు కానీ ఖచ్చితంగా తోక ముడుచుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు రైతులకు అండగా, ప్రభుత్వాన్ని రైతు ఉత్పత్తులకు అండగా నిలబడాలి. అవసరమైతే ప్రభుత్వాలు వ్యాపారం చేయాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.